ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, రేపు అతి శక్తివంతమైన గురుపూర్ణిమ తల్లి. ఈ గురుపూర్ణిమ రోజున నువ్వు చెయ్యకూడని రెండు తప్పులున్నాయి. అలాగే ముఖ్యంగా చేయవలసిన ఒక విషయం అనేది ఉంది. ఇవి గనక నువ్వు పాటిస్తే నిజంగా నీకు గురుబలం అనేది పెరగటం మాత్రమే కాకుండా ఆ గురు భగవానుడి ఆశీస్సులు అనేవి నీకు దక్కుతాయి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి ఆ రెండు తప్పులు చేయకూడదు అంటున్నారు, చేయవలసిన పనులేంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసామంటే శారీస్ బిజినెస్ అండి. సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. ఆ ఛానల్ మూలంగా మీ అందరికీ కూడా శారీస్ అనేది సెండ్ చేయడం అనేది జరుగుతుంది. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా మనకి ఆఫర్స్ అనేవి చాలా వరకు కూడా ఉన్నాయి. అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు శారీస్ బుక్ చేసుకోండి. ఆ శారీస్తో పాటు మీకు కొన్ని గిఫ్ట్స్ కూడా అనేవి ఉంటాయన్నమాట. ఇంకా ఆ శా ఆ ఛానల్ని చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందువల్లంటే ఎన్నో ఏళ్ళుగా మన ఛానల్స్ని ఆదరిస్తున్న మీ అందరి కోసము కూడా బాబా కల్పించిన ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నానండి ఈ ఛానల్. ఇంకా అలాగే బాబా గారి సందేశం ఏంటో విందామండి. రేపు చాలా శక్తివంతమైన గురుపూర్ణిమ అండి. అంటే పదవ తారీఖు మనకి ఈ జూలై నెలలో వచ్చే గురుపూర్ణిమ. నిజంగా ఈ గురుపూర్ణిమ రోజున అండి మనం మనకి గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువులని మనం స్మరిస్తూ ఆ గురువులు చూపించిన దారిలో మనం నడుస్తూ ఉంటామండి. అలాంటి గురువుగా మన మనం భావిస్తున్న ఆ బాబాగారిని తలుచుకొని బాబాకి చేయవలసిన కొన్ని మని మర్యాదలు, సత్కారాలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అలాగే మనం ఎవరినైతే కనుక గురువుగా భావిస్తున్నామో అలాంటి గురువులకి చేయవలసిన మర్యాద అండి గురుపూర్ణిమ రోజున కనుక మనం చేస్తే నిజంగా మనకి ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు ఒక మంచి దారి అనేది కూడా మనకు కనిపిస్తుందండి. ఆ ఏదైతే కనుక మనం గురువు గురువుగా భావిస్తూ ఒక్కొక్క అడుగు పెడుతూ ఉన్నామో అలాంటి ముందడుగులన్నీ కూడా మనకి ఒక మంచి దారిగా మారుతూ ఒక బంగారు బాటలాగా మారడానికి అవకాశం అనేది ఉంటుందండి. అంతేకాకుండా చెయ్యకూడని రెండు తప్పులు అనేవి ఉన్నాయండి. ముఖ్యంగా చేయవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. అంతేకాకుండా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనకి రేపు సాయి వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో అండి చాలా విశేషంగా పూజలు పరిహారాలు చేస్తున్నారనమాట. అలాంటి పూజలో నేను కలుసుకోబోతున్నానమాట. అంటే పుష్పాభిషేకం చేస్తున్నారండి. ఆ పుష్పాభిషేకానికి వెళుతున్నాను. రేపు అక్కడ గుడిలో తీసిన వీడియోస్ అన్నీ కూడా మీకు సెండ్ చేస్తానండి. ఎవరైతే కనుక గుడికి వెళ్ళి మీరు బాబాని చూడలేము అని అనుకున్న వాళ్ళు ఇంట్లో ఇంచే కూడా మీరు బాబాని చూసుకోవచ్చండి. బాబా దగ్గర అంటే ఒక గురువుగా ఆయన్ని తలుచుకొని మనం పూజలు పరిహారాలతో పాటు అవన్నీ ఒక పక్కన పెడితే మనకి ఇలాంటి ఒక గురువు అనే ఆయన మనకి దొరకడం అనేది మన అదృష్టం అండి. ఎందువల్లంటే ఖచ్చితంగా ఆయన దారిలో నడిచేవాళ్ళు ఎన్నో వేల మంది, ఎన్నో లక్షల మంది ఉన్నారండి ఈ రోజున. ఆయన బాటలో నడుస్తూ మన పద్ధతులన్నీ మార్చుకొని ఒక్కొక్క అడుగు అడుగు వేస్తూ ఉన్నాం మనం. అలాగా అలాంటి రోజున మనం గురువుగా భావిస్తున్న ఇంకా ఎవరు మన టీచర్స్ అండి, మనకి ఎవరైతే ఒక పాఠాలు నేర్పిస్తున్నారో గురువుగా మనకి మనం చదువుకున్న రోజుల్లో టీచర్స్ ఉంటారు కదా, అలాంటి టీచర్స్ని చ తలుచుకొని వాళ్ళ దగ్గరలో కనుక మనకి ఉంటే వాళ్ళని వెళ్ళి చూడటం కానీ వాళ్ళకి తగిన సత్కారాలు మర్యాదలు చేస్తే కనుక ఇంకా చాలా మంచిదండి. గురువుగా ఒక గురువు అంటే మనకి టీచర్స్ మాత్రమే కాదు, బాబాగారిని గురి గురించి తెలుసుకునే ఎలా అయితే నడుస్తున్నామో వాళ్ళు మాత్రమే కాకుండా బాబా చెప్పే ప్రతి విషయంలో అండి మనం తల్లిదండ్రులు గురువులుగా ఎవరిని భావించాలి అని అంటే మన తల్లిదండ్రులండి. మనం పుట్టిన ప్రతి నిమిషం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మనల్ని ఈ స్థాయికి తీసుకురావడానికి మన తల్లిదండ్రులు ఎంతో ముఖ్య కారణం అండి. అందువల్ల వాళ్ళకి మర్యాద చేస్తే కనుక నిజంగా మన తల్లిదండ్రులు ముఖ్యం మన జీవితానికి. అలాంటి తల్లిదండ్రులు కనుక మన పక్కనే ఉంటే వాళ్ళని నిజంగా అండి మనం గుర్తుంచుకొని వాళ్ళకి తగిన ఇష్టమైన విషయాలను మనం చేస్తూ వాళ్ళకి ఒక కొన్ని మర్యాదలు కనుక మనం చేయగలిగితే నిజంగా అండి బాబా సంతోషిస్తారండి. అలాగే ఇప్పుడు మనకి బాబా చెప్పబోయే రెండు విషయాలండి. గురుపూర్ణిమ రోజున మనం చేయకూడని రెండు తప్పులున్నాయి. ఏంటి అని అంటే అండి, మన ఇన్ని రోజుల నుంచి కూడా మన తల్లిదండ్రులు మన ఇంట్లో ఉంటూ ఉంటారు. మనకి ఎన్నో రకాలుగా దారి చూపిస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా పనులు చెప్తూ ఉంటారు, మంచి చెడులు చెబుతూ ఉంటారు. అవన్నీ కూడా మనకి పెడచెవిన పెడుతూ ఉంటాము, ఒక్కొక్కసారి వినిపించుకోము. కానీ గురుపూర్ణిమ రోజునైనా సరే ఖచ్చితంగా వాళ్ళు చెప్పే విషయాన్ని మనం మనం చ వినిపించుకొని ఖచ్చితంగా అవి కనుక ఫాలో అవ్వగలిగితే మన జీవితంలో మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంటుందండి. మనం ఒక గురువుగా ఒక భగవంతుడిగా మనం భావిస్తూ ఉన్న సాయిబాబా గారు చెప్పిన మాటల్లో ఫస్ట్ సందేశం అండి, మన తల్లిదండ్రులే మనకి దైవమని. అలాంటి తల్లిదండ్రుల్ని మనం ఒక గురువులుగా భావించి నిజంగా వాళ్ళకి తన చేయకూడని రెండు తప్పులండి. ఈ గురుపూర్ణిమ రోజున చేయకూడని రెండు తప్పులు ఏంటి అని అంటే వాళ్ళని కష్టపెట్టకూడదండి. ఏదైనా గబాలను ఒక మాట అనేసేయటం, వాళ్ళు బాధపడడము, ఏడవడము, అలాంటి ఒక పరిస్థితికి మనం రేపు తీసుకురానే తీసుకురాకూడదండి. ఈ పదో తారీఖు గురు పౌర్ణమి రోజున నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు చక్కగా ప్రేమగా మన దగ్గర ఏదైతే మాటలతోటో, చేతలతోటో, పనులతోటో, మనం చేసే విషయాలతోటో వాళ్ళని సంతోషంగా ఉంచుకోవడం అనేది మన బాధ్యత అండి. అలా చేస్తే బాబా ఖచ్చితంగా సంతోషిస్తారండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అని అంటే, వాళ్ళని తిట్టడం కానీ, లేదంటే కనుక వాళ్ళు చేయొద్దన్న పనులు చేయటం కానీ, ఇలాంటి విషయాలండి. ఏదైనా సరే అబద్ధాలు చెప్పడం కానీ, ఏదైనా సరే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు దాస్తూ ఉంటాం. అలాంటివి చేయకుండా కనీసం రేపు అయినా సరే, గురుపూర్ణిమ రోజైనా సరే ఒక మంచి దారిలో మనం వెళ్ళాలి అంటే వాళ్ళ మాటలు ఖచ్చితంగా విని తీరాలండి. విని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన జీవితం మారడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా అంతేకాకుండా రేపు చేయవలసిన ఒకే ఒక ముఖ్యమైన ఒక విషయం ఏంటి అని అంటే, గురుపూర్ణిమ రోజున మీరు సాయి సచ్చరిత్రలో ఏదైనా సరే మూడు అధ్యాయాలు ఖచ్చితంగా చదివితే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మీరు ఏదైనా సరే ఒక వరుసగా మూడు అధ్యాయాలైనా సరే చదవచ్చు, ఒకటి రెండు మూడైనా చదవచ్చు, లేదంటే అక్కడక్కడ మీరు పద్య మధ్య మధ్యలో అధ్యాయాలైనా మూడు చదవచ్చు, లేదంటే కనుక మీరు ఆ అధ్యాయం సచ్చరిత్ర మొత్తము చదవాలి అని అనుకున్నా కూడా ఆ సచ్చరిత్ర మొత్తము చదవగలిగితే ఇంకా మనం పుణ్యం చేసుకున్న వాళ్ళం అవుతామండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా గురుపూర్ణిమ రోజున ఈ రెండు విషయాలు, తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వటం, ఇంకా సాయి సచ్చరిత్ర చదవటం, ఇలాంటి విషయాలండి మనం చేయకూడని విషయాలు. అంటే వాళ్ళని బాధ పెట్టకుండా చక్కగా ప్రేమగా చూసుకోండి. వాళ్ళు చెప్పిన మాట రేపైనా సరే వాళ్ళు చే సంతోషపడతారు ఈ విషయం చేస్తే అన్న విషయాన్ని ఖచ్చితంగా చేయడంలో తప్పులేదండి. అలా చేసి చూడండి ఫ్రెండ్స్. బాబా ని ఖచ్చితంగా అండి మనకి గురుబలం పెరగాలి అని అంటే, మనకి గురుబలం అంటే ఏంటండి, ఆస్తులు అంతస్తులో కాదు, మనకి ఒక గురువు సపోర్ట్ అనేది ఎక్కువగా ఉండాలి. మంచి దారి చూపించడానికి ఒక ఫ్రెండ్గా, ఒక స్నేహితుడిగా అన్ని రకాలుగా బాబా మనకి తోడుగా ఉంటారు మన జీవితంలో ముందడుగు వేయటానికి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచిగా కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.